నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
మన కళ్ళ ఎదుటే సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయ్ విజయ్ భవ.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. వేశాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట, చేశాడు మంచి నట, ఇంటికొక్క ప్రగతి తోట, వేదాము ఫ్యాను కిక్క, కూటమి పరుగు పెట్ట. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. ఎక్కడిదయ్యా నీకా ప్రేమ, పేదల గుండెకు నువ్వే ధీమో, ఎన్నో జన్మల బంధము సామి, బంధువై నువ్వే వస్తివి సామి. సర్కారు బడిని మార్చినావు, చదువుల తల్లి నువ్వే గయ్యి, పెద్దోళ్ళు చదివే చదువులన్నీ పేదోళ్ళ చెంతకు చేర్చినావు. మా ఇండ్లకొచ్చినాడు ఫ్యామిలీ డాక్టరు, కష్టం విన్నాడు అన్నా వాలంటారు, నిలిపితివి గోడు తీరింది మా గోడు. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
ఇచ్చిన మాట తప్పకుండా వెలుగుదారులేసినావు, మీ ఇంటి బిడ్డను నేనేనంటూ పెద్ద దిక్కై వచ్చినావు. మంచి జరిగి ఉంటేనే ఓటెయ్యండని అంటావన్నా, ఈ మాట చెప్పే దమ్ములున్న లీడరు ఎవరున్నారన్నా? వైసీపీ జెండా ఎత్తి అడుగులు వేస్తాము, ఫ్యాను గుర్తుకోటు వేసే తీరుతాము, మళ్ళీ నిన్నే అన్నో గెలిపించుకుంటామన్నా. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, సుద్ధం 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 రా, గెలుపు మనదే యుద్ధంలా.
అక్క చెల్లి అంటూ పిలిచే ప్రేమల కోవెల నువ్వే అన్నా, మహిళా తల్లుల మంచిని కోరే మా పెద్దన్నా ఓ జగనన్నా. ఆంధ్ర రాష్ట్రం నీ గుండె శబ్దం, నిరుపేద కడుపుల మెతుకువు నీవు, మా గుండె చీల్చిన నీ రూపమన్నా, ప్రగతిని పంచిన నేస్తం అన్నా. ఫ్యాను గుర్తు మాది, వైఎస్ఆర్ జెండా మాది, గెలిచే లక్ష్యమిది, విజయం పక్క మరి. అన్నా జగనన్న అందరి ఆప్తుడవే. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
అందరికీ సాయిప్రసాద్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ రెండో వార్డులోన పెన్షన్సే నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. తర్వాత రకరకాల స్కీమ్ పొందిన వాళ్ళు దాదాపు రెండు వేల మంది కుటుంబాలు ఏదో రకంగా జగనన్న గారి సంక్షేమ పథకాలు అనుభవిస్తున్నారు. దాదాపు ఇదే ఒక్క వార్డులోనే పదిహేడున్నర కోట్లు ఖర్చు చేయడం జరిగింది అన్ని రకాలుగా స్కీముల కింద. కాబట్టి తప్పకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డి పథకాలను ఎవరైతే సంక్షేమ పథకాలను పొందినారో వాళ్ళందరూ తప్పకుండా ఆయన్ని అభిమానిస్తారు, ఆయన పూర్తి మద్దతు ఇస్తారు. చాలా మంది మహిళలు కూడా పెన్షన్ తీసుకునేటోళ్ళు, వృద్ధులు, ఆయన్ని మేము ఈరోజు పెన్షన్ తింటున్నాం, ఆయన తప్పకుండా మేము హోస్ట్ చేస్తాము, ఆయనకు మాత్రం మేము ద్రోహం చేయమని అందరూ వార్డులో అంటున్నారు. అదేవిధంగా ఈరోజు కూటమి తరఫున నిలబడిన అభ్యర్థి డాక్టర్ పార్థసారథి గారు తన నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఆయన సాయిప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ నాన్ననే ఎమ్మెల్యే చట్టసభకు ఎన్నుకోబడినాడు ఎప్పుడు. ఈయన దాదాపు మూడు సార్లు చట్టసభకు ఎన్నుకోబడ్డాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని దుర్మార్గునడము, విధవనడము ఆయనకి ఎంతవరకు సమంజసమో ఆయనకి విజ్ఞతగా వదిలిపెడతాం ఆయన మాట్లాడే పద్ధతులు. కాబట్టి దయచేసి పార్థసారథి గారు, ఈ మాటలు మీరు ఒక డాక్టర్గా ఏదో రోడ్డు మీద పోయారో మాస్ పబ్లిక్ ఏదో తాగుబోతులు మాట్లాడుతుంటారు, ఆ టైప్ మీరు మాట్లాడద్దండి. ఇలాంటి మాటలు భవిష్యత్తులో దయచేసి మాట్లాడద్దండి. నేను తప్పకుండా నియోజకవర్గంలో ఎమ్మెల్యేల గురించి మాట్లాడే విధానము, నీ మాట్లాడే పద్ధతుల గురించి చాలా మంది పరువు నష్టం దావా కేసు వేసేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. T Devadas, ex municipal chairman.